నమస్తే, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తలు. కేంద్ర ప్రభుత్వ ఏకపక్ష విద్యుత్ సంస్థ ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ National Coordination Committee of Electricity Employees and Engineering పిలుపు మేరకు 2025 జూన్ 26వ తేదీన విద్యుత్ ఉద్యోగ కార్మికుల దేశవ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలని విజయవాడ బాలోత్సవ భవనాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలక్ట్రిసిటీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డి సూరిబాబు, సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు ఎంవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎలక్ట్రిసిటీ పేద ప్రజలకు సంక్షేమ పథకంగా 1948లో గుర్తించిందని, విద్యుత్తును ప్రైవేటు పరంగా కాకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలని, ప్రస్తుతం విద్యుత్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాలకు చెందిన పి సుదర్శన్ రెడ్డి, పి సత్యనారాయణ, వీరాంజనేయులు, నాయల్ రసూల్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి జూన్ 26 తరగతి జరిగే దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి జూన్ 26 జరిగే దేశవ్యాప్త సమ్మెను. కాపాడుకుందాం, కాపాడుకుందాం విద్యుత్ రంగాన్ని. ప్రభుత్వ విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలు కాపాడుకుందాం, కాపాడుకుందాం విద్యుత్ రంగాన్ని. జయప్రదం చేయండి జూన్ 26 తరగతి జరిగే దేశవ్యాప్త సమ్మెను. విద్యుత్ రంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం విద్యుత్ రంగాన్ని. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలు. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలు. జయప్రదం చేయండి జూన్ 26వ తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెను.
నా పేరు డి సూరిబాబు, అధ్యక్షులు, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మనకు స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలక్ట్రిసిటీ 1948 చట్టం ప్రకారం ఈ విద్యుత్ రంగం అనేది పేద ప్రజలకు అదేవిధంగా సంక్షేమ పథకంగా గుర్తించి దీన్ని రూపొందించారు. ఇది భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే విధానాన్ని అమలు చేశారు. ఆ తర్వాత 81లో దీన్ని ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కొన్ని వ్యతిరేకించడంతో 85లో ఎలక్ట్రిసిటీ బోర్డులు వచ్చాయి. ఎలక్ట్రిసిటీ బోర్డుల ద్వారా దానికి అకౌంటింగ్ కూడా పెట్టారు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డులు ఏర్పాట్లు అయ్యాయి. తర్వాత 91లో అదేవిధంగా 2000లో దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రైవేట్ వాళ్ళని ఆహ్వానించారు కొన్ని.
ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే స్ట్రగుల్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాం. విషయం ఏంటంటే, ఈరోజు National Coordination Committee of Electricity Employees Federation of India ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ఏదైతే విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ వైపుకు నెట్టి నష్టాల బాట పట్టించి బడా పెట్టుబడిదారులకు లాభం చేయించేటువంటి దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంస్కరణలు చేస్తున్నాయి. అందులో భాగంగానే విద్యుత్ సంస్థలోని ఉద్యోగులందరూ ఇప్పటికే చాలా కార్మిక చట్టాల విషయంలో కానీ ఇవన్నీ నష్టపోతున్నారు. ఏదైతే పెన్షన్ భిక్ష కాదు హక్కు అని ఉందో ఆ పెన్షన్ కొంతమందికి మాత్రమే వర్తింపజేసి ఇంకా కొంతమందికి పెన్షన్ విషయంలో జాప్యం చేయడము, వేజ్ రివిజన్ అరియర్స్ జరిగితే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు.
సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు. విద్యుత్ రంగాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని, ప్రైవేటీకరణ చేయరాదని కోరుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం అన్ని సంఘాలతోటి నిర్వహిస్తున్నారు. National Coordination Committee of Electricity Employees and Engineers ఆధ్వర్యంలో దేశవ్యాప్త పిలుపుకి సమ్మెకి పిలిపించింది.
జూన్ 26వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించాలని చెప్పి పిలిపించింది. ఆ సమ్మెను జయప్రదం చేయమని చెప్పి రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలు, విద్యుత్ రంగంలో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మెకి మద్దతు తెలియజేయాల్సిందిగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతూ ఉన్నాం. ఈ సమ్మెకి ప్రజానీకం మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. విద్యుత్ రంగం కనుక ప్రైవేటీకరించబడితే
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ. మానవులకు కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహార చతుర్థి పూజ. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి. సంకటహార చతుర్థి పూజ ఆచరించడం వలన జాతకంలోని సమస్యలు తొలగి అన్ని పనుల్లో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని పునరుక్తి ప్రకారం ఆది పరాశక్తి జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో సంకటహార చతుర్థి పూజ దేవస్థాన యాగాల్లో 16వ తేదీన ఉదయం గణపతికి ప్రత్యేక పూజలు, అభిషేకం, హోమం కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. గణపతి అనుగ్రహం కోరుతూ పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సమర్పయామి.
తదంగ గణేశాది పంచపాలక ఆరాధన కరిష్యే. చేసుకోండి, చెప్పండి. మమ చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్రధ్యానం ప్రపద్యామి మనఃపీడోప శాంతయే. ఆప్యాయ సుఖమే
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజీగూడెం గ్రామంలో గ్రామ సచివాలయం వద్ద గల హైస్కూల్ ప్రాంగణంలో భవిత దివ్యాంగుల పాఠశాలలో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా అందించిన 14 ట్రై సైకిల్స్, ఎలక్ట్రికల్ సైకిల్స్ శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకుల కార్యకర్తలు, విద్యాధికారులు, మండల అధికారులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉచిత ఉపకరణాలు పొందడం చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నాం. మరియు దివ్యాంగులైనటువంటి పిల్లలకు ఎన్నో చల్లారి చెన్నకేశ్వరి ఉపకరణాలు రావటం మొట్టమొదటిసారి ఇది. మరి గౌరవ శాసనసభ్యుల వారు లింగపాలెం మండలం ఉచిత ఉపకరణాలు దివ్యాంగులైనటువంటి విద్యార్థులకు గౌరవ చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుల వారి చేతుల మీద గూడెం మండలంలోని గ్రామంలో ఉన్నటువంటి దివ్యాంగులైనటువంటి పిల్లలకు ఎక్కువ శాతం 14 మందికి పైగా ఉచిత ఉపకరణాలు రావటం గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇవ్వటం చాలా సంతోషకరంగా వారు భావించినందుకు ప్రత్యేకమైన thanks తెలియజేస్తున్నా. సాత్విక్ డోలా నాగ సాత్విక్. నెక్స్ట్ నందిపాం ఆరాధ్య. సరే అందులో
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో అగ్నిమాపక వార్షోత్సవాల్లో భాగంగా స్థానిక మారుతి నగరాల్లో శ్రీనివాస ఎంక్లేవ్ అపార్ట్మెంట్ లో నివసిస్తున్న వారికి అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు మనం ఎలా సురక్షితంగా బయటపడాలి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఎటువంటి ప్రమాదాలు సంభవిస్తాయి అనే అంశంపై మాక్ డ్రైవ్ ను చింతలపూడి అగ్నిమాపక అధికారి వెంకటరెడ్డి మరియు అగ్నిమాపక సిబ్బంది నిర్వహించారు.
చింతలపూడి అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఇవాళ మూడో రోజు అపార్ట్మెంట్ యందు గ్యాస్ మరియు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ల కోసం మరియు స్మోకింగ్ చేయడం వల్ల మనకు కలిగే నష్టాలు, అలాగే గ్యాస్ వల్ల మనకి భయపడవలసిన పనులు ఏమి లేవని చెప్పి గ్యాస్ యొక్క డిమో చేయడం జరిగింది. అలాగే స్మోకు కోసం వాటిని కూడా నివారించమని చెప్పి చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వారికి అవగాహన కల్పించి ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ ఈ శ్రీనివాస ఎన్క్లూజివ్ యందు చింతలపూడి నందు చేయడం జరిగింది.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి పట్టణం డిగ్రీ కాలేజీ కళాశాలలో యాజమాన్యం శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ప్రారంభించారు. ఈ జాబ్ మేళాకు నిరుద్యోగ యువత అవకాశం కల్పించడానికి సుమారు 11 కంపెనీలు సిఇఓలు హాజరైనారు. నిరుద్యోగ యువతి సుమారు 400 మంది పైగా హాజరైనారు. కళాశాలలో ప్రిన్సిపాల్ మాట్లాడుతూ నిరుద్యోగ యువత అందరికీ ఇంటర్వ్యూలు నిర్వహించి అర్హులైన అందరికీ సుమారు 200 మందికి ఉద్యోగ కల్పన దిశగా ముందుకెళ్తున్నామని, ఈ రోజు ఇంతమంది ఇక్కడకు రావడానికి ముఖ్య కారకులు శాసనసభ్యులు రోషన్ కుమార్ సహకారం ఎంతగానో ఉందని మాట్లాడారు.
Gopal Krishna. Gopal Krishna. Sir, he was selected in Wales India. Sir, wait will not be specified here, sir. And once they confirm, then we won't increase the Gopal Krishna. Kumari. Nirmala Kumari. Sir, he selected in typing, sir. And Neeraj Kumar.
కూడా I think 3-day program health మీద జరిగింది. I couldn't attend it, but again final day attend అయ్యాను. I think that's very good program. So opportunities అనేవి ఉంటాయి.
So we have to grab them. Opportunities ఉన్నాయి, అవకాశాలు ఉంటాయి. So we have to grab them. ఎలా గ్రాబ్ చేసుకోవాలి? సో మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి మీకే తెలుసు. వేరే వాళ్ళకంటే మీ ఓన్ స్ట్రెంగ్స్, వీక్నెస్ మీకు తెలుసు. So try to convert your weakness into strength. So మీకున్న స్ట్రెంగ్స్ని దాన్ని ఇంకా ఎక్కువగా బెటర్గా ఇంప్రూవ్ చేసుకోవాలో మరి దాని మీద మీరు ఫోకస్ చేయండి. సో ఈ రోజున్న గ్లోబలైజేషన్లో ఇంపార్టెంట్గా ఏంటంటే మనం చూడాల్సింది కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కమ్యూనికేషన్ మనం సరిగ్గా చేయలేకపోతే సరిగ్గా అర్థం కాదు, సరిగ్గా డెలివరీ అవ్వదు. So you have to work on your communication skills, be it Telugu, be it Hindi, be it English. So make sure గ్లోబలైజేషన్లో మీరు కంప్లీట్ అవ్వాలంటే సో ఇంగ్లీష్లో మంచి కమాండ్ తెచ్చుకోవాలి. అది తప్పైన ఒప్పైనా కూడా, so try to have the conversation with your friends, families or group of people. So ఈ రోజు మరి ఎన్డీఏ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఎన్నో ప్రోగ్రామ్స్ని వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. చిత్తూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి any new initiative, any new program.
Eluru జిల్లా లింగపాలెం మండలం వేములపల్లిలో జరిగిన cricket tournament TSRK versus team Andamalli తలపడగా toss గెలిచి టీమ్ ఎస్ఆర్కే బ్యాటింగ్ ఎంచుకొని 12 ఓవర్లకు 134 రన్స్ చేయగా టీమ్ ఆడిమల్లి 12 ఓవర్లకు 6 వికెట్ల నష్టానికి 97 పరుగులు చేసి ఓడిపోవడం జరిగింది. 67 పరుగుల తేడాతో భారీ యోజన దిశగా టీమ్ ఎస్ఆర్కే దూసుకుపోయింది. గెలిచిన ఎస్ఆర్కే టీంను శాసనసభ్యులు రోషన్ కుమార్ అభినందనలు తెలియజేశారు.
ఎంకరేజ్మెంట్ కోసం అప్పుడప్పుడు సాంగ్స్ ఉన్నాయండి. చీరకాయలు అయితే తెచ్చేయలేము కానీ సాంగ్స్ పెట్టగలుగుతాం. Come on, come on, kids. First ball, first ball. Come on, కొంచెం కొంచెంలో మిస్ అయిందండి.
పడదు సిస్ పడదు, సిస్కిళ్ళిపోతా పడదు.
Ready, ready, ready. Okay, కొంచెం వెయిట్ చేస్తున్నారు. 6 ఏ విధంగా కొట్టాలి, 4 ఎయిట్ వెళ్తుందని చూస్తున్నారు. కొంచెం అందరూ బౌండరీకి దూరంగా ఉండాలండి.
టైం తీసుకుంటున్నారని చూస్తున్నారా? కాసేపు ఆగండి, ఒక్క నిమిషం ఆగితే మా సింహం రంగంలో దిగిద్ది. అది.
ఉండు, షార్ట్ సిస్ కొడితే.
Come on, come on. Yes.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.